రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు మనం కూడా రైతులమని చెప్తున్నాం కదా, మనకేం అవలబ్బానికి కాదు, మనం కూడా రైతులమని చెప్తున్నాము. నేను అదే చెప్తున్నాను.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళున్నాయనా
రెండు బళ్ళు ఇది పళ్ళు వేసలేదు.
ఫ్రెండ్స్? మరి కుడి పక్క కానీ రెండు పళ్ళతో, ఎడం పక్క కానీ పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి, మీరు చూస్తున్నారు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
డెబ్బై ఆరు వేలు.
డెబ్బై ఆరు వేలు ఫ్రెండ్స్. మరి సెవెంటీ సిక్స్ థౌసండ్గా చెప్తున్నారు. సాగినాయన దూడలు?
గెలం బాగా తాగినవి.
ఇద్దరు బండి గుంటకలు అని చెప్పరాసిపోతున్నాయి.
జబర్దస్త్.
రైట్.
డెబ్బై ఆరు వేలు చెప్పిన.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
గోనియాల మండలము ఏ సెంటర్.
ఏ సెంటర్, కర్నూలు జిల్లా.
డెబ్బై ఆరు వేలు చెప్పిన.
ఫ్రెండ్స్ మరి గోనెగండ్ల మండల్, ఏ సెంటర్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు
అరవై అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు ఇరవై ఏడు
మరి ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చిండారా?
నాలుగు
బిగ్ సైజులో ఉంటుంది
ఇది రెండోది, ఇది పది.
ఫ్రెండ్స్. మరి ఈ దూడలతో పాటు ఇవి కూడా ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు కడి రేటు?
డెబ్బై ఆరు చెప్పిన. ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై, వన్ లాక్ టెన్ థౌసండ్. మరి లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఈ దూడలా ఎన్ని పళ్ళు?
ఇది రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు చెప్పినాం.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
నాలుగు కలిపలేమా?
ఏం చెప్తున్నారు పెద్ద రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అదుగా ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.